హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానం యెషయా గ్రంథము 54వ అధ్యాయం 10వ వచనము. పర్వతములు తొలగిపోయిన మెట్లు తద్దరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఇచ్చిన వాగ్దానం ఏంటి? పర్వతములు తొలగిపోయిన మెట్లు తద్దరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు. హల్లెలూయా. దేవుని కృప మనతో నిరంతరం ఉంటుందండి. ఇహము యందు పరమందు దేవుని కృప మనకి నిరంతరం ఉంటుందండి. ఎందుకంటే మనం ఎప్పుడైతే తన ప్రియకుమారుని విశ్వసించున్నామో, విశ్వసించడం ద్వారా కృపను మనము పొందుకున్నాము. ఉచితంగా మన కొరకు ప్రాణం పెట్టండి విశ్వసించడం ద్వారా ఉచితంగా కృపను మనం పొందుకున్నాం. కాబట్టి మనకు ప్రతి విషయంలోనూ నీకు ఎంత పెద్ద పెద్ద ప్రమాదమైనా సరే, ఎంత చిన్న ప్రమాదమైనా సరే, ఏ పరిస్థితులైనా సరే దేవుని కృప నీతోనే ఉంటుంది. ప్రతి దానిలో నిన్ను బయటకు తీసుకొస్తుంది. ప్రతి దానిలో నీకు విజయాన్ని కలగజేస్తుంది. ఎందుకంటే దేవుడు మనకి తోడే ఉన్నాడు. దేవుడు అంటే నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా సమస్తాన్ని మనము జయించగలమన్న శక్తిని మనము పొందుకుని ఉన్నాం. ఎప్పుడు? 2025 సంవత్సరాల క్రితమే మనం ఆ శక్తిని మనము పొందుకుని ఉన్నాం. కాబట్టి దాన్ని మనం అనుదినము జ్ఞాపకం చేసుకోవాలా, అనుదినము దాని గురించి మనము ధ్యానించాలా. ఎప్పుడైతే దాని గురించి ప్రార్థిస్తామో, దాని గురించి అడుగుతామో, ఆ కృప ద్వారా మనం ప్రతి ఒక్క విషయంలో ప్రతిరోజున మనము విజయం పొందుతాము, ప్రతి విషయంలో మనము విడిపించబడతాము. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మన జీవితంలో నూతనమైన కార్యము జరుగునుగాక. అడుగుడి మీకు ఇవ్వమన్నాడు. కాబట్టి దేవుడు మనం ఈరోజు ఈ వాగ్దానం బట్టి మనకు కావాల్సిన సమస్తాన్ని మనము అడుగుతాం. ఎందుకంటే అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు. ప్రతి వాగ్దానానికి తన ప్రియకుమారుని ద్వారా వారసునిగా మనల్ని చేసినాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనం సమస్తమును పొందుకున్నాం గాక. అటు రీతిగా ఈ వాగ్దానం పట్టుకుని నీకు ఈరోజు ఏదైతే అవసరం ఉన్నాయో, నీ కుటుంబంలో కానీ, నీ రక్త సంబంధికులు, నీ బంధుమిత్రులకి ఎవరికైతే ఏదైతే సహాయం కావాలో ప్రతి సహాయం నీ వాగ్దానం బట్టి నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో, ప్రార్థించడం దాంట్లో నీ విడుదల దేవుడు నీకు విడుదల కలగజేస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం బట్టి ప్రార్థిద్దాము. ప్రతి ఒక్క దాంట్లో విడుదల పొందుకుందాము. ప్రతి ఒక్క దాంట్లో విజయం పొందుకుందాం. ప్రార్థిద్దామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇదిగో ఈ వీడియో చూస్తున్న వారిని దీవించి ఆశీర్వదించండి. వీడియో చూస్తున్న వారు తండ్రి ఏ విషయంలో తండ్రి బలహీనతగా ఉన్నారు తండ్రి, ప్రతి ఒక్క బలహీనత తండ్రి యేసునామములో తొలగిపోనుగా కానీ ప్రవచిస్తుందండి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారునుగా కానీ ప్రవచిస్తుందండి. ప్రతి ప్రయాణంలో తండ్రి మీరే తోడే నడిపించండి తండ్రి. ఇదిగో దేవ, పర్వతంలో తొలగిపోయిన మెట్లు తద్దరిల్లిన తండ్రి, నా కృప తండ్రి నిన్ను విడిచిపోదన్నావు తండ్రి. మీ కృప ద్వారా తండ్రి మేము జీవిస్తున్నాం తండ్రి. నీ కృప ద్వారా తండ్రి నిత్య జీవానికి వారసులుగా మమ్మల్ని మార్చున్నావు దేవా. నీ కృప ద్వారా తండ్రి మేము సమస్తాన్ని జయించగల శక్తిని మాకు ఇచ్చి ఉన్నావు దేవా.
కాబట్టి తండ్రి, ఆ కృప ద్వారా తండ్రి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తండ్రి ప్రతి ఒక్క విషయంలో విజయం పొందుకొనుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. నీ కృప ద్వారా తండ్రి ప్రతి అనారోగ్యం ఆరోగ్యంగా మారునుగాక అని ప్రవచిస్తుందండి. యేసు నామములో తండ్రి, యేసు పొందిన తండ్రి ప్రతి ఒక్కరు స్వస్థపరచబడునుగాక అని ప్రవచిస్తుందండి. ఈ వీడియో చూస్తున్న తండ్రి ఏదైతే అనారోగ్యంతో ఈ వీడియోలో ఏకీభవిస్తున్న తండ్రి, ఆ అనారోగ్యం ఆరోగ్యంగా మారునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.